విరాజ్ కూర్చుని ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో అంకిత అక్కడికి వచ్చి, ఏరా గీత పని అయిపోయినట్టేనా అని అడుగుతుంది. ఇంకా కొద్దిసేపట్లో గీత చనిపోయింది అని ఫోన్ వస్తుంది చూడు అని విరాజ్ చెప్తూ ఉంటాడు. హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న గీత గురించి డాక్టర్ అయితే 24 గంటలు గడవందే ఏ విషయం చెప్పలేనని చెప్పడంతో ఇక మహారథి అయితే మనసులో అనుకుంటాడు, గీతని చంపే ప్రయత్నం ఎవరు చేసుంటాడు? ఒకవేళ విరాజ్ చేసుంటాడా? అంకిత విషయంలోనూ విరాజ్ విషయంలోనూ ఇద్దరి విషయంలో పెళ్లిళ్లు జరగకుండా చేసింది గీతే కాబట్టి ఖచ్చితంగా ఇది విరాజ్ పని అయి ఉంటుంది అని అనుకుని విరాజ్కి ఫోన్ చేస్తాడు. విరాజ్ ఫోన్ చూసుకుని, మహారథి మామయ్య ఫోన్ చేస్తున్నాడేంటి, గీతని చంపించిన విషయం తెలిసిపోయిందా అని అంటూ ఉంటే అంకిత ఇలా చెప్తూ ఉంటుంది, ముందు ఫోన్ లిఫ్ట్ చేసి తెలివిగా మాట్లాడు, నోరు జారొద్దు అని చెప్తుంది. ఇక విరాజ్ అయితే ఏంటి మామయ్య అని అడుగుతూ ఉంటాడు. ఇంత పని చేస్తావని అనుకోలేదు విరాజ్, నీ పనే కదా ఇది అని అంటూ ఉంటాడు. ఇక విరాజ్ అయితే, నేను గీతని ఏం చేయలేదు మామయ్య, గీతని నేనెందుకు చంపుతాను, గీతని చంపాల్సిన అవసరం నాకేముంది అని అంటాడు. ఇక మహారథి అయితే, ఖచ్చితంగా నువ్వే చేశావు, ఎందుకంటే నేను గీత విషయం అడగకముందే నువ్వే గీత విషయం చెప్తున్నావంటే ఇది నీ పని అని నాకు తెలుసు. నీకెన్నిసార్లు చెప్పాలి? ఏ పని చేసినా చేతికి మట్టి అంటుకోకుండా చెయ్యాలి. పద్మ విషయంలో కూడా నువ్వు చేసిన పనికి నేను అందరి ముందు దోషిగా నిలబడాల్సి వచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరి ముందు నేను తప్పు చేసిన వాళ్ళలాగా నిలబడాల్సి వచ్చింది. నువ్వు తప్పులు చేస్తూ ఉంటే నిన్ను కాపాడే ప్రయత్నంలో నేను చెడ్డవాడిగా మారిపోతున్నాను అని మహారథి అంటూ ఉంటాడు. ఇక విరాజ్ అయితే, లేదు మామయ్య, నువ్వే ఎలాగైనా నన్ను కాపాడాలి, ఈ కేసు నుంచి బయటపడేలా చేయి మామయ్య అని అడుగుతూ ఉంటాడు. ఇక మహారథి అయితే, గీత జోలికి వెళ్ళొద్దని నీకు ఆ రోజే చెప్పాను, ఇప్పుడు గీతని చంపే ప్రయత్నం చేసి తప్పు చేశావు, నువ్వే చంపబోయావని గీతకి తెలిసిందంటే నిన్ను ఊరికేనే వదిలిపెడుతుందనుకుంటున్నావా? అయినా ఇది ఎంత పెద్ద కేసు అవుతుందో నీకు అర్థమవుతుందా? నువ్వు తప్పులు చేస్తూ ఉంటే నీ తరపున వాదించి నిన్ను బయటికి తీసుకొచ్చి నేను చెడ్డవాడినైపోతున్నాను. పద్మ విషయంలో కూడా అదే కదా జరిగింది. అయినా మనం మనం కావలసిన వాళ్ళం, ఈసారికి ఎలాగోలా నిన్ను కాపాడతానులే అని విరాజ్తో మహారథి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ వినేసిన జాగృతి గీతని చంపబోయిన విరాజ్ మీద కోపంతో వాళ్ళ ఇంటికి అఖిల్ని తీసుకుని వెళ్తుంది. గుమ్మం దగ్గర నుంచే విద్యాసాగర్ అని గట్టిగా అరుస్తుంది. ఇక విద్యాసాగర్ అయితే, ఏంటి పిలుపులో తేడా వచ్చింది అని అంటూ ఉంటాడు. మీరు చేసే పనుల బట్టే పిలుపులో తేడా వస్తుంది విద్యాసాగర్ అని పక్కనే ఉన్న విరాజ్ దగ్గరికి వెళ్లి చెంపలు రెండు వాయించేస్తుంది. ఎంత ధైర్యం నీకు, గీత నీకేం ద్రోహం చేసింది, గీతని చంపాలనుకుంటావా అని విరాజ్ని మళ్ళీ కొట్టేస్తూ ఉంటుంది. ఇక విరాజ్ అయితే, అత్తయ్య అత్తయ్య ఎందుకు కొడుతున్నారు అని అంటూ ఉంటాడు. గీతని చంపాలనుకున్నందుకు నిన్ను కొట్టడం కాదురా, చంపేయాలి నిన్ను అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక విద్యాసాగర్ అయితే, ఆగు చెల్లెమ్మా, నా కొడుకు ఏ తప్పు చేశాడని అలా కొట్టేస్తున్నావు? గీతని చంపాల్సిన అవసరం వాడికేంటి? నా కొడుకు ఏమీ తెలీదు, వాడు అమాయకుడు. వాడు గీతను చంపాల్సిన అవసరం వాడికి లేదు. వాడు పొద్దుటి నుంచి నా దగ్గరే ఉన్నాడు, అందుకు నేనే సాక్ష్యం అని చెప్తూ ఉంటాడు. ఇక జాగృతి అయితే పిల్లలు తప్పు చేస్తే సరిదిద్దాల్సింది పోయి సమర్థిస్తావా? నువ్వు ఒక తండ్రివేనా? ఆ దేవుడి దయ వల్ల కార్తీకకి విరాజ్కి పెళ్లి తప్పిపోయింది. లేదంటే ఈ నీచుణ్ణి పెళ్లి చేసుకుని నా కూతురు జీవితాంతం బాధపడుతూ ఉండేది. వీడు చేసిన పని వల్ల అక్కడ ఐసీయూలో గీత ప్రాణాలతో పోరాడుతూ ఉంది. డాక్టర్లు 24 గంటల టైం ఇచ్చారు. చూడు, నేను కూడా నీకు అదే టైం ఇస్తున్నాను. గీతకి కాన ఏదన్నా జరిగిందనుకో మిమ్మల్ని ఎవ్వరినీ వదిలిపెట్టను. గీతకి ఎవరూ లేరు అనుకుంటున్నారేమో, నేను నా కొడుకు తనకు అండగా ఉన్నాం, జాగ్రత్త అని ఇక అఖిల్ని తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంది. జాగృతి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత విద్యాసాగర్ అయితే వాళ్లతో చెప్తూ ఉంటాడు, మీరు చేసిన పని వల్ల నా పరువంతా పోతూ ఉంది. నేను చూసుకుంటానని చెప్పిన తర్వాత కూడా నిన్నెవరు గీత జోలికి వెళ్ళమనింది? అయినా మహారథి బావగారు మన పక్క ఉన్నారు కాబట్టి చూసుకుంటానని చెప్పారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఎంత పెద్ద కేసు అవుతుందో ఇది తెలుసా నీకు? ఇక మీదట నాకు చెప్పకుండా ఇలాంటి తెలివి తక్కువ పనులు చెయ్యొద్దని విద్యాసాగరు విరాజ్ని తిడుతూ ఉంటాడు. అంకిత మాత్రం ఇలా అంటూ ఉంటుంది, చూడు విరాజ్, నువ్వు నాన్న మాటలు పట్టించుకోవద్దు. ఆ గీతని చంపి మంచి పని చేశావు. ఆ గీత చనిపోతేనే బావ నాకు దగ్గరవుతాడు, లేదంటే జీవితాంతం నేను ఏడుస్తూ ఉండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో గీతకి స్పృహ రావడంతో డాక్టర్ వచ్చి ప్రాణాపాయం తప్పిందని, ఇక ప్రాణాలకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదని చెప్పడంతో ఇక అందరూ సంతోషపడతారు. ఇక లోపలికి వెళ్లి చూడమని చెప్పడంతో ఇంకా ఇంట్లో వాళ్ళందరూ గీత దగ్గరికి వెళ్లి చూస్తూ ఉంటారు. గీత వాళ్ళమ్మ అయితే బాధపడి ఏడుస్తూ, నా వల్లే ఇంత ప్రమాదం జరిగింది, నేనే అనవసరంగా ఫోన్ చేసి నిన్ను రమ్మని చెప్పాను గీత, నన్ను క్షమించు అని అంటూ ఉంటే గీత శక్తినంతా కూడా తీసుకుని నాన్న గురించి తెలిసిందా, ఆ అమ్మాయి ఎవరు, నాన్న గురించి ఏం చెప్పింది అని అడుగుతూ ఉంటుంది. ఆ వచ్చినమ్మాయి ఎవరో చెప్పలేదు, కానీ ఫోన్లో మాట్లాడి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది, మీ నాన్న గురించి ఏమీ చెప్పలేదు అని వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది గీత అని జాగృతి అడగడంతో ఇక గీత అయితే జరిగిన విషయం అంతా చెప్తుంది. నేను బైక్ లో వస్తూ ఉంటే ఉండేట్టుండి బుల్లెట్ తగిలింది, తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అని గీత చెప్పడంతో ఇక జాగృతి అయితే, నిన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకొచ్చింది ఎవరో కాదమ్మా, నీ భర్త అఖిలే. ఆ స్థితిలో నిన్ను చూసి అఖిల్ తల్లడిల్లిపోయాడు, సమయానికి హాస్పిటల్లో జాయిన్ చేసి నీ ప్రాణాలు కాపాడాడు అని జాగృతి చెప్తూ ఉంటుంది. ఇక గీత అయితే అఖిల్ వైపు చూసి ఇలా అడుగుతూ ఉంటుంది, నన్ను కాపాడాలి అని నీకెందుకు అనిపించింది? నేను నీకు మీ నాన్నకి శత్రువునే కదా, వదిలేసి ఉండొచ్చు కదా, చనిపోతే చనిపోని అని అనుకోని ఉండొచ్చు కదా, ఎందుకు కాపాడావు అని అడుగుతుంటుంది. నిన్న ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాను, నీకేమైనా అయిపోతుందేమో అని భయపడిపోయాను.
దేవుడి దయ వల్ల ఏమీ కాలేదు, ప్రాణాలతో బయటపడ్డావు అంతే చాలు అని అఖిల్ చెప్పడంతో ఇక గీత మనసులో ఇలా అనుకుంటుంది, అఖిల్ చెడ్డవాడేమీ కాదు, తనలోని మంచితనాన్ని బయటికి తీస్తే తనకంటే మంచి వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని అనుకుంటూ ఉంటుంది. బయటికి వెళ్తున్న అఖిల్ని గీత పిలవడంతో ఇక అఖిల్ అయితే ఏంటి గీత చెప్పు అంటూ ఉంటాడు. Thanks అని చెప్పడంతో ఏంటి వినిపించలేదు అని అంటాడు. మళ్ళీ thanks అని అంటుంది. ఏంటి వినిపించలేదు అని మళ్ళీ అనడంతో ఇక గీత అయితే కోపంగా సచ్చినోడా అంటుంది. ఏంటి సచ్చినోడా అంటావా అని అఖిల్ అనడంతో ఇది మాత్రం వినిపిస్తుందా నీకు, thanks చెప్తే వినిపించదా అని అంటుంది.